కృతమాల అనబడేటటువంటి ఒక నది ఒకప్పుడు. ఆ నది ఒడ్డున కూర్చుని సత్యవ్రతుడు అనబడేటటువంటి రాజు విష్ణువుకి తర్పణ ఇస్తున్నాడు. తర్పణ ఇస్తున్న సమయంలో ఆయన దోసిట్లో ఓ చిన్న చేప పిల్ల వచ్చింది. అరే చేప పిల్ల వచ్చింది ఏమిటి నీళ్లల్లో అని నీళ్లల్లో వదిలేశాడు నదిలోకి. ఆ చేప పిల్లంది, ఈ నది యందు రెండు ప్రమాదాలు ఉన్నాయి. ఒకటి, పెద్ద చేపలు నన్ను మింగేస్తాయి. చేపలు పట్టేవాళ్ళు నదీ ప్రవాహాన్ని అడ్డగించి పట్టుకుంటారు. కాబట్టి నా ప్రాణము నిలబడదు, నేను చిన్నదాన్ని, నన్ను తినేస్తాను. నువ్వెందుకు నీ కమండలంలో నన్ను తీసుకెళ్ళకూడదు? ప్రాణులకు రక్షణ చేయడం కన్నా భూతదయ కన్నా గొప్పదేముంది? నన్ను నీ కమండలంలో పెట్టుకోకూడదా? అందుకే నీ చేతుల్లోకి వచ్చానండి. రాజుకి జాలేసి ఆ చేప పిల్లని తీసి కమండలంలో వేశాడు. ఇంటికి వెళ్ళేటప్పటికి కమ కమండలం అంతా పెరిగిపోయింది పెరిగిపోయింది. రాజా, నేను ఈ కమండలంలో పట్టట్లేదు, ఇరుగ్గా ఉంది, నన్ను ఇంకొంచెం విశాలమైన దాంట్లో వెయ్యండి. ఆయన పాపం ఏదో పట్టుకెళ్ళి ఓ చిన్న కొలంలో వేశాడు, ఇంకో పెద్ద పాత్రలో వేశాడు. ఆ పాత్ర పట్టేసింది. రాజా, ఇది పట్టట్లేదు, కదలలేకపోతున్నాను, ఇంకొక పెద్ద దానిలో వెయ్యండి. ఓ పెద్ద కొలంలో వేశాడు. తెల్లారేటప్పటికి కొలనంతా నిండిపోయింది. రాజా పట్టట్లేదు అంది, నదిలో వేశాడు, నది అంతా నిండిపోయింది. రాజా పట్టట్లేదు అంది, సముద్రంలో వేస్తాను. అంటే అదండి, రాజా నన్ను పట్టుకెళ్ళి సముద్రంలో వేస్తే తిమింగలాలు ఉంటాయి, నన్ను మింగేస్తాయి. అంటే ఆయన అన్నాడు, నేను నమ్మనన్నాడు. నిన్ననొచ్చావు, ఇవాళకి ఇంత అయ్యావు, నువ్వు చేపవా? కాదు, నాకు తెలుసు నువ్వు విష్ణు భగవానుడు. నేను ఎవరి పాదములు పట్టి అర్చించానో ఆయనే ఇలా కనపడుతున్నాడు. ఈశ్వరా, నేను కృతజ్ఞుడను, నన్ను ఇంతగా నువ్వు రక్షించావు, నాకు దర్శనమిచ్చావు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నేటి రాత్రితో పగలు పూర్తవుతోంది బ్రహ్మగారికి, కాబట్టి ఆయన వేదములను విస్మరించి నిద్రపోతాడు. అప్పుడు ప్రళయం వస్తుంది. వచ్చి మూడు లోకములు ప్రళయ జలములలో మునిగిపోతాయి, గాఢాంధకారం ఏర్పడుతుంది. అప్పుడు నేను ఒక దివ్యమైన నావని పంపిస్తాను నీ దగ్గరికి, నువ్వు ఆ నావని అధిరోహించు. నీవు ఆ నావని ఎక్కినప్పుడు అందులో కొన్ని ఓషధీ బీజములను కూడా పట్టుకుని ఎక్కు. సప్తర్షులు ఆ పడవలో కూర్చుంటారు. వాళ్ళు చేసినటువంటి ఉపాసనల వలన వాళ్ళ దేహములకున్న కాంతులలో నీకు చీకట్లో ఆ సముద్రం కనపడుతుంది. పెద్ద పెద్ద అలలు గాలి వచ్చి ఆ పడవని పడగొట్టేయకుండా నేను మత్స్యావతారంలో పెద్ద పెద్ద చాపగా ఉండి రెండు పక్కల పడవకి గాలి తగలకుండా కాపు కాసి పడవని రక్షిస్తాను. ఒక రాత్రంతా పడవ నీటిలో తిరుగుతుంది.
తెల్లవారుతుంది, తెల్లవారిన తర్వాత మళ్ళీ సృష్టి మొదలవుతుంది, అప్పుడు నువ్వు మనువు అవుతావు. నేను నిన్ను అలా కాపాడతాను ఈ ప్రళయంలో, నువ్వు మునిగిపోకుండా సమస్త జీవులు నశించినా నువ్వు పాడవు, నిన్ను కాపాడతాను. ప్రళయాన్ని చూసిన వాడు ఎవరూ లేడు, నీకు చూపిస్తానన్నాడు. ఆశ్చర్యపోయి భూశయనం చేశాడు సత్యవ్రతుడు. చీకటి పడితే ప్రళయం వస్తుంది. చీకటి పడింది అంతే. ఒక్కసారి ప్రళయం వచ్చింది, గాఢాంధకారం వచ్చేసింది, లోకమంతా మునిగిపోయింది, ప్రళయ జలాలు వచ్చేసాయి. అప్పుడే ఒక నావ వచ్చింది. ఓహో విష్ణువు చెప్పారు కదా అని పడవెక్కాడు. దాని మీదకి సప్తర్షులు ఎక్కారు. ఓషధీ బీజములతో కలిసి ఎక్కి ఆ సముద్రంలో ప్రయాణం చేస్తున్నాడు. విపరీతమైనటువంటి పెనుగాలు, మత్స్యావతారంలో మెరిసిపోతున్నటువంటి చాప రూపంలో గండు మీసాలతో ఇంత నోరు వేసుకుని పెద్ద చాపగా విష్ణు స్వరూపమే పడవ పక్కన ఉండి గాలి తగిలి పడవ పడకుండా పడవని కాపాడుతూ తీసుకెళ్తుంది. అదే సమయంలో ప్రళయం వచ్చింది కాబట్టి చతుర్ముఖ బ్రహ్మగారికి నిద్ర వచ్చి ఆయన చేయి ఇలా పెట్టుకుని చేతి మీద నాలుగు తలలు పెట్టుకుని నిద్రపోయాడు. నిద్రపోయినప్పుడు ఆయన చేతులలో ఉన్న వేదాలు జారి కింద పడ్డాయి. వేదము ప్రమాణము కనుక వే ఆ వేదము లేకుండా పోతే వైదికమైన జీవనం పోతుందని రాక్షసులన్న వాళ్ళ యొక్క కోరిక ఏమిటంటే వేదము వేదాన్ని నమ్ముకున్న వాళ్ళు నాశనం అయిపోవాలి. కాబట్టి ఇప్పుడు ఆ వేదములను హయగ్రీవుడు అనేటటువంటి రాక్షసుడు అపహరించి సముద్రంలోకి వెళ్ళిపోయాడు. ఒక పక్కన చాప రూపంలో పడవని రక్షిస్తూ, ఒక పక్కన హయగ్రీవుడితో యుద్ధం చేస్తూ ఒక పెద్ద పావుని సృష్టించి ఆ చాపకి ఉన్నటువంటి కొమ్ముకి ఆ పావునేసి పడవకి కట్టమన్నారు శ్రీ మహావిష్ణువు. కట్టాడు సత్యవ్రతుడు. పడవని తన కొమ్ముకేసి కట్టుకుని కాపాడుతూ తాను హయగ్రీవుడితో యుద్ధం చేసి హయగ్రీవుణ్ణి సంహరించి వేదాలు పైకి తెచ్చేటప్పటికి తెల్లవారి మళ్ళీ సృష్టికి బ్రహ్మగారు ఆవలిస్తూ నిద్రలేచారు. వేదాలు పట్టుకెళ్లి బ్రహ్మకిచ్చి మళ్ళీ సృష్టి చేయించారు. ఈయన్ని మనువులు చేసి ప్రారంభం చేశారు. తనని నమ్ముకుని రోజు దోషిడి నీళ్లు తర్పణ ఇచ్చి ఆయన చెప్పినట్టు బ్రతకడానికి సిద్ధపడ్డ సత్యవ్రతుడికి లోకంలో ఎవ్వరూ చూడలేని రీతిలో ప్రళయకాలమునందు ప్రళయ జలములలో దివ్యమైన పడవనిచ్చి కాపాడి రక్షించగలిగిన పరమాత్మ నువ్వు పాహీ పాహీ అంటే నిన్ను రక్షించడని ఎందుకు అనుకుంటున్నావు?